Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈ రోజు మనం సునిత విలియమ్స్ భూమి మీదకు ఎప్పుడు తిరిగి వస్తారో, ఎలా తీసుకొస్తారో తెలుసుకుందాం. అంతరిక్షంలో అత్యధిక రోజులు గడిపిన మహిళగా సునిత విలియమ్స్ చరిత్ర సృష్టించారు. వ్యోమగాములు సునిత విలియమ్స్, బారీ బుచ్ విల్మోర్ అంతరిక్షం నుంచి భూమి మీదకు మార్చి పంతొమ్మిది, ఇరవై తేదీల్లో తిరిగి రావచ్చని nasa తెలిపింది. వీరిద్దరూ దాదాపు పది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లోనే ఉంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున టెస్ట్ మిషన్ కోసం స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో వీరిద్దరూ ప్రయాణించారు. ఎనిమిది రోజుల తర్వాత వారు తిరిగి భూమి మీదకు రావాల్సింది. కానీ స్టార్ లైనర్ అంతరిక్ష నౌక ఐఎస్ఎస్ ను చేరుకోగానే సమస్యలు తలెత్తాయి. అంతరిక్ష నౌకను నడిపించే ఐదు థ్రస్ట్లు పనిచేయడం మానేశాయి. దానిలోని హీలియం కూడా అయిపోయింది. దీంతో అంతరిక్ష నౌక మండే ఇంధనంపై ఆధారపడాల్సి వచ్చింది. ఫలితంగా ఇద్దరు వ్యోమగాముల రాక ఆలస్యమైంది. అరవై ఒక్క ఏళ్ల విల్మోర్, యాభై ఎనిమిది ఏళ్ల సునీతలను బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష నౌక ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపించారు. బోయింగ్ కు చెందిన స్టార్ లైనర్ ప్రయాణికులను అంతరిక్ష కేంద్రానికి తీసుకువెళ్లేలా రూపొందించిన తొలి స్పేస్ క్రాఫ్ట్. ఈ కొత్త వ్యోమ నౌక పనితీరును పరిశీలించడంలో భాగంగా సునిత విలియమ్స్, విల్మోర్లను అంతరిక్షానికి పంపారు. కానీ జూన్ ఐదున ఫ్లోరిడాలోని కేప్ కెనవెరాల్ నుంచి టేకాఫ్ అయినప్పటి నుంచి అది సమస్యలతో సతమతమైంది. ప్రొపల్షన్ సిస్టంలో లీకులు ఏర్పడటం, థ్రస్టర్స్ మూసుకుపోవడం లాంటి సమస్యలు ఏర్పడ్డాయి. బోయింగ్ సంస్థకు చెందిన ఇంజనీర్లు, nasa అధికారులు ఈ సాంకేతిక సమస్యలను అర్థం చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించారు. చివరకు వ్యోమగాములను ఈ నౌకలో తిరిగి భూమిపైకి తీసుకురావడం సురక్షితం కాదని ఆగస్టు నెలాఖరున నాటికి ఒక నిర్ణయానికి వచ్చారు. దీంతో ఈ ఇద్దరు వ్యోమగాములు లేకుండా బోయింగ్ స్టార్ లైనర్ సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగున భూమికి తిరిగి వచ్చింది. అప్పటి నుంచి సునీత, విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. వీరిని స్పేస్ ఎక్స్ డ్రాగన్లో భూమి మీదకు తీసుకురావాలని భావించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఈ ఇద్దరు వ్యోమగాములను వెనక్కి తీసుకువచ్చే బాధ్యతను ఎలాన్ మస్క్కు అప్పగించారు. nasa వెల్లడించిన వివరాల ప్రకారం వీరిద్దరిని మార్చి పంతొమ్మిది లేదా ఇరవై తేదీల్లో వెనక్కి తీసుకురావచ్చు. అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉంటే ఏమవుతుందో తెలుసుకుందాం. అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల కండరాల ద్రవ్యరాశి, ఎముకల సాంద్రత రెండు తగ్గుతాయి. అంతరిక్షంలో ఎముకలకు బరువు ఉండదు. అవి భూమిపై అనుభవించే అదే ఒత్తిళ్లకు లోబడవు కాబట్టి వాటి సాంద్రత తగ్గుతుంది. దీనివల్ల ఎముకలు పెలుసుగా మారి విరిగిపోయేలా తయారవుతాయని వైద్యులు చెబుతున్నారు.
గురుత్వాకర్షణ శక్తి లేకుంటే కండరాలు వేగంగా బలహీనపడతాయి. ఎముకలు భూమిపై కంటే చాలా వేగంగా కాల్షియం వంటి ఖనిజాలను కోల్పోతాయి. దీని ఫలితంగా ఎముకల సాంద్రత, కండరాల బలం తగ్గిపోతాయి. భూమికి తిరిగి వచ్చినప్పుడు ఇవి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తాయని వైద్యులు అంటున్నారు. గురుత్వాకర్షణ శక్తి కారణంగా మన శరీరంలోని కణాలు, కండరాలు నిరంతరం రీసైకిల్ అవుతుంటాయి. అవి ఆరు నెలలకు పైగా గురుత్వాకర్షణకు గురి కాకపోతే బోన్ డెన్సిటీ, ఎముకల సాంద్రత ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం, కండరాల సాంద్రత యాభై శాతం వరకు తగ్గుతుంది. దీని కారణంగా అంతరిక్షంలో ఉన్న వ్యోమగాములు ల్యాండ్ అయినప్పుడు ఎక్స్ట్రా వెహిక్యులర్ వర్క్ లేదా మాడ్యూల్ నుంచి బయటపడడం వంటి కొన్ని కార్యకలాపాలు కష్టం కావచ్చు. ఈ ప్రభావాన్ని తగ్గించడానికి వాళ్ళు నిరంతరం వ్యాయామం చేస్తూ తమ కండరాలు, ఎముకలను బలంగా ఉంచుకుంటారు అని హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో senior orthopaedic joint replacement surgeon doctor R A Purnachandra Tejaswi గతంలో బీబీసీకి వివరించారు. వ్యోమగాములు ఆరు నెలల కంటే ఎక్కువ కాలం అంతరిక్షంలో ఉంటే వాళ్ళు భూమికి తిరిగి వచ్చినప్పుడు బోన్ ఫ్రాక్చర్ రిస్క్ను ఎదుర్కొంటారు. వాళ్ళ ఎముకల సాంద్రత తగ్గడం వల్ల వెన్ను నొప్పి మొదలైన సమస్యలు ఎదుర్కోవచ్చు. దీన్ని ఎదుర్కోవడానికి ఎముకల సాంద్రతను పెంచడానికి వాళ్ళ మూడు నెలల పాటు సప్లిమెంట్స్ ఇస్తారు అని తేజస్వి చెప్పారు. Sunita Williams record. Sunita Williams తొమ్మిది నెలలకు పైగా ఐఎస్ఎస్లోనే ఉంటున్నారు. ఇలా అంతరిక్షంలో ఏకబిగిన అత్యధిక సమయం ఉన్న తొలి మహిళగా సునీత రికార్డ్ నెలకొల్పారు. అయితే సునీతకు ఇది మొదటి రికార్డ్ కాదు. రెండు వేల ఆరు రెండు వేల ఏడులో తన మొదటి స్పేస్ వాక్ సమయంలో ఆమె అంతరిక్షంలో ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు గడిపి ఇప్పటి వరకు అంతరిక్షంలో ఎక్కువసేపు స్పేస్ వాక్ చేసిన మహిళగా రికార్డ్ సృష్టించారు. గతంలో ఈ రికార్డ్ ఆస్ట్రోనాట్ క్యాథరిన్ దార్నట్ పేరిట ఉండేది. ఆమె ఇరవై ఒకటి గంటలకు పైగా అంతరిక్షంలో స్పేస్ వాక్ చేశారు. సునీతకు ఈ రికార్డును అధిగమించి తన పేరును లిఖించుకున్నారు. సునీత విలియమ్స్కు ఇది మూడో అంతరిక్ష యాత్ర. ఈ మూడు యాత్రల్లో కలిపి ఆమె తొమ్మిది సార్లు అంతరిక్షంలో నడిచారు. ఈ సమయంలో ఆమె మొత్తం అరవై రెండు గంటల ఆరు నిమిషాలు స్పేస్ వాక్లో గడిపారు. సునీత విలియమ్స్ ఒక రిటైర్డ్ నేవీ హెలికాప్టర్ పైలట్గా కాగా, విల్మోర్ మాజీ ఫైటర్ జెట్ పైలట్. ఆయన కూడా రెండు సార్లు అంతరిక్షంలోకి ప్రయాణించారు. సునీత విలియమ్స్ ఎవరు? సునీత లిన్ విలియమ్స్ భారత మూలాలున్న రెండో అమెరికా వ్యోమగామి. కల్పనా చావ్లా తర్వాత ఎక్స్పెడిషన్ పద్నాలుగు బృందంలో భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ను nasa చేర్చింది. అమెరికాలోని ఓహియోలో పంతొమ్మిది వందల అరవై ఐదులో సునీత జన్మించారు. ఆమె తండ్రి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అహ్మదాబాద్ నుంచి అమెరికా వచ్చి స్థిరపడ్డారు. సునీత తల్లిదండ్రులు దీపక్ పాండ్యా, బోనీ పాండ్యా. సునీత భర్త మైకేల్ విలియమ్స్ కూడా ఒక పైలట్. ప్రస్తుతం ఆయన ఒక పోలీస్ అధికారిగా పనిచేస్తున్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సునీత nasa వ్యోమగామిగా ఎంపికయ్యారు. యుఎస్ నావల్ అకాడమీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన సునీత ఒక నిష్ణాతురాలైన ఫైటర్ పైలట్ అని స్థానిక జర్నలిస్ట్ సలీం రిజ్వీ అన్నారు. ఆమె ముప్పై వేర్వేరు రకాల విమానాలపై రెండు వేల ఏడు వందల గంటలకు పైగా విమానయానం చేశారు. సునిత విలియమ్స్ మొదట ఒక నావల్ ఏవియేటర్గా పనిచేశారు. సునిత జీతం ఎంత? సునీత రెండు వేల పదమూడులో విద్యార్థులతో మాట్లాడుతూ తాను అంతరిక్షంలోకి సమోసాలను తీసుకెళ్లినట్లు చెప్పారు. అంతేకాకుండా చదువుకోవడానికి ఉపనిషత్తులు, భగవద్గీతను కూడా తీసుకెళ్లినట్టు తెలిపారు. భారతీయ ఆహారంపై ప్రశంసలు కురిపిస్తూ అసలు ఎవరికి ఈ ఆహారంపై విసుగు రాదని అన్నారు. అమెరికా ప్రభుత్వం గ్రేడ్ పే ప్రకారం nasa లో జీతం లభిస్తుంది. ఇందులో పౌర వ్యోమగాములకు G S thirteen, G S fifteen grade pay కింద జీతాలు ఇస్తారు. అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు జిఎస్ జీరో వన్ నుంచి జిఎస్ ఫిఫ్టీన్ గ్రేడ్ పే ప్రకారం ఇస్తారు. జిఎస్ ఫిఫ్టీన్ అనేది అత్యధిక పే. సునిత విలియమ్స్ కూడా గ్రేడ్ పే ప్రకారమే జీతం అందుకుంటున్నారు. జిఎస్ థర్టీన్ దీని ప్రకారం వార్షిక వేతనం ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల పదహారు డాలర్లు, అంటే సుమారుగా డెబ్బై లక్షల రూపాయలు నుంచి నూట ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది డాలర్లు, అంటే సుమారుగా తొంభై రెండు లక్షల రూపాయల వరకు ఉంటుంది. జిఎస్ ఫోర్టీన్ వార్షిక వేతనం తొంభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు డాలర్లు, అంటే సుమారుగా ఎనభై మూడు లక్షల రూపాయల నుంచి నూట ఇరవై నాలుగు వేల ఏడు వందల అరవై నాలుగు డాలర్లు, అంటే సుమారుగా కోటి రూపాయల వరకు ఉంటుంది. జిఎస్ ఫిఫ్టీన్ వార్షిక వేతనం నూట పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై డాలర్లు, అంటే సుమారుగా తొంభై ఎనిమిది లక్షల రూపాయల నుంచి నూట నలభై ఆరు వేల ఏడు వందల యాభై ఏడు డాలర్లు, అంటే సుమారుగా ఒకటి పాయింట్ ఇరవై ఏడు కోట్ల వరకు ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.